మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Himachal Pradesh లో రాజకీయ వేడి కొనసాగుతోంది. ఇటీవల జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ కు పాల్పడ్డ ఆరుగురు ఎమ్మెల్యేలకు షాక్ తగిలింది. రెబల్ ఎమ్మెల్యేలను స్పీకర్ అనర్హులుగా ప్రకటించారు. రాజ్యసభ ఎన్నికల్లో ఎమ్మెల్యేల క్రాస్ ఓటింగ్ తో కాంగ్రెస్ అభ్యర్థి ఓటమి పాలైన సంగతి తెలిసిందే. రాజ్యసభ ఎన్నికల్లో రెబల్ ఎమ్మెల్యేలతో పాటు ముగ్గురు స్వతంత్రులు ఓటు వేయడంతో బీజేపీ అభ్యర్థి హర్ష్ మహాజన్ Himachal Pradesh నుంచి ఎన్నికయ్యారు. మరోవైపు తన నివాసంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో సీఎం సుఖు కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో చోటు చేసుకున్న తాజా పరిణామాలపై ఎమ్మెల్యేలతో చర్చిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.